Second class text. So education standards మనం స్కూల్స్ ఉన్నప్పటికీ అక్కడ ఇంప్రూవ్మెంట్ అవసరం చాలా ఉందన్న ఉద్దేశంతో sir we have taken up this special mission mode గా చేపట్టాం సార్. దీంట్లో భాగంగా సార్ ప్రతిరోజు కూడా త్రీ టు ఫోర్ పిఎం మధ్యాహ్నం class one to class five three to four ప్రతిరోజు కూడా one hour first to fifth childrens and teachers కి మనం ఒక స్పెషల్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఫోనెటిక్స్ ద్వారా ఇంగ్లీషు చదవడం అనేది వాళ్ళకి నేర్పిస్తా ఉన్నాం సార్. సో వారు ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ అయినా ఫస్ట్ క్లాస్ అయినా కానీ అందరికీ ఈక్వల్ గా చెప్తూ సో that అందరినీ కూడా బేసిక్ రీడింగ్ ఒక కనీసం at the end of January మనము ఒక సెంటెన్స్ అన్న చదివించే విధంగా మనము వాళ్ళకి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేపట్టాం సార్. దీనికి ఒక స్పెషల్ యాప్ ద్వారా కూడా మనం ప్రిపేర్ చేసి ట్రాక్ చేస్తున్నాం సార్. మంచి రిజల్ట్స్ మనకి కనిపిస్తా ఉన్నాయి sir. Teachers are very much involved and వాళ్ళు కూడా ఎంతూజియాస్టిక్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. I have visited almost eight to ten schools sir.